ఇగో ఆంధ్రజ్యోతి పత్రికలో హైడ్రాతో వ్యతిరేకత, మారుతున్న ప్రజాస్పందన, ప్రభుత్వానికి నివేదించిన వివిధ శాఖలు, దూకుడుగా వెళ్తే చట్టపరమైన సమస్యలు, ఉన్న అనుమతుల్ని పరిగణలోకి తీసుకోవాలి, ఆక్రమణలకు జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ అనుమతుల్ని రద్దు చేశాకే చర్యలు చేపట్టాలి, తొలుత చెరువుల సరిహద్దులు లెక్క తేల్చాలి, ఎఫ్టీఎల్లో ఉంటే ముందుగా నోటీసులు ఇవ్వాలి, సోషల్ మీడియాలో వ్యతిరేక ప్రచారంపై దీటైన వ్యూహంపై ఆ వ్యూహంతో ముందుకెళ్లడం అవసరం అని చెప్పి అక్రమ నిర్మాణాలని కూల్చివేస్తున్న దృశ్యం అంటూ ఇవి విల్లాస్, ఇది విల్లాస్ కూల్చేస్తా ఉన్నారు. ఇది ఫైల్ ఫోటో. అయితే ఒకసారి చూడండి, ఇక్కడ రాజధాని నగరంలో చెరువులు, ప్రభుత్వ భూముల పరిరక్షణ కోసం ఏర్పాటు చేసిన హైడ్రా చర్యలపై ఓవైపు ప్రతిపక్షాల నుంచి విమర్శలు వస్తుండడం, మరోవైపు బాధితుల నుంచి ఆవేదన వ్యక్తమవుతున్న నేపథ్యంలో కూల్చివేతలపై సమీక్షించుకోవాలన్న సూచనలు ప్రభుత్వానికి అందుతున్నాయి. ప్రజాస్పందనపై ప్రభుత్వం వివిధ శాఖల నుంచి నివేదికలు తెప్పించుకోగా పలు అంశాలని పలు అంశాన్ని ఆ సూచించినట్లు తెలిసింది. ఇందులో హైడ్రా కూల్చివేస్తున్న పలు నిర్మాణాలకు జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ వంటి సంస్థలు అనుమతులు ఇచ్చాయని, తగిన వ్యవధిలో నోటీసులు లేకుండా వాటిని కూల్చేస్తే చట్టపరమైన సమస్యలు వచ్చే అవకాశం ఉందని నివేదికలో పేర్కొన్నట్టు సమాచారం. అనుమతులు చట్టవిరుద్ధమైనవైతే ముందుగా వాటిని రద్దు చేయాలని, చెరువుల ఎఫ్టీఎల్ విషయంలో ముందుగా లెక్కలు తేల్చాలని, ఆ తర్వాతే కూల్చివేతలు చేపట్టాలని సూచించినట్టు తెలిసింది. పేదలు, మధ్యతరగతి వర్గాలపై దూసుకు దూకుడుగా వెళ్లకుండా జాగ్రత్తగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడినట్లు సమాచారం. హైడ్రా కూల్చివేతతో రియల్ ఎస్టేట్ ప్రభావితం అయ్యే అవకాశం ఉందన్న విషయాన్ని కూడా గుర్తించాలని సూచించినట్టు తెలిసింది. హైడ్రా విషయంలో ప్రజల్లో ఇగో ప్రజల్లో ఏమొచ్చింది తెలుసా? హైడ్రా విషయంలో మొదట నిజంగా బ్రహ్మాండమైన ఆలోచన ఇది, తప్పేం లేదు. చెరువుల్ని, కుంటల్ని, అట్లే ఈ వాగుల్ని ఆక్రమించుకున్నారు కాలువల్ని అని చెప్పి వచ్చినటువంటి ఆ ఆరోపణలకి నిజంగా హైడ్రా వల్ల వాటన్నిటిని కూడా కాపాడే పరిస్థితి ఉంటుంది, అవన్నిటి కూడా భవిష్యత్ తరాలకు అందించే అవకాశం ఉంటుందని చెప్పి నిజంగా మనం అందరం కూడా అనుకున్నాం. దానివల్ల ఎవరెవరైతే అక్రమంగా నిర్మించుకున్నారో వాళ్ళందరికీ కూడా ఆ హైడ్రా కూల్చివేతలతోని అక్కడి నుంచి వెకేట్ చేస్తే అదంతా ఫ్రీ అయిన తర్వాత భవిష్యత్ తరాలకి అందిస్తాము అని చెప్పి మనం ఆశపడ్డాం. కానీ దానివల్ల ఇవాళ ఒక సామాన్యుడు తొక్కివేయబడతా ఉన్నాడు, వాని బతుకు ఛిద్రం అయిపోతా ఉంది, అన్యాయం అయిపోతా ఉంది. చూడండి ఒకసారి, ఇటు హైడ్రా, ఇటు పెత్తందారు అంటే పెట్టుబడిదారులు ఎవరెవరైతే దాని చుట్టుపక్కల పెద్ద పెద్ద విల్లాలు లేకపోతే ఎస్టేట్లు, రిసార్ట్లు, స్పోర్ట్స్ క్లబ్లు నిర్మించుకున్నోడిని కూలగొట్టాల్సిన ప్రభుత్వం ఇవాళ ఈ హైడ్రాకి అట్లే పెద్దోడికి మధ్యలో పేదోడు నలిగిపోతా ఉన్నాడు. కావాలంటే చూడండి ఇలా ఎంతమంది బతుకులు రోడ్డు మీద పడ్డాయో. కా మా ఛానల్లో కూడా వీడియోలు వస్తా ఉన్నాయి, మా రిపోర్టర్ కూడా తీసుకొస్తా ఉన్నాడు, వేస్తా ఉన్నారు మా వాళ్ళు. కంటిన్యూగా కంటిన్యూగా వాళ్ళు మార్కింగ్ చేయడము, దానికి తగ్గట్టుగా వాళ్ళని వెకేట్ చేసే అవకాశం కూడా ఇవ్వకుండా అక్కడి నుంచి పూర్తిగా కంప్లీట్ గా ఆ ఇల్లు లేకుండా నేలమట్టం చేయడం అనేది నిజంగా దారుణం. దీనికి ప్రతిపక్షాలు కూడా మరి ముందుకు రావాలి, ఎంత మాట్లాడినా సరిపోదు దీనికోసం. అలాంటప్పుడు అలాంటప్పుడు మరి దీనిపైన పోరాటానికే దిగాల తప్ప లేదు లేదు గతంలో రేవంత్ రెడ్డే ఇట్లా చేస్తే తప్పు, మరి పర్మిషన్ ఇచ్చినోడు ఎవడు అని అడిగినప్పుడు మరి ఈ రోజు మేమది అడుగుతా ఉన్నాం, మరి పర్మిషన్ ఇచ్చింది ఎవరు? ఆనాడు పర్మిషన్లు ఇవ్వకపోతే ఇవాళ వాళ్ళు ఇల్లు కట్టుకునేటోళ్ళు కాదు కదా. ఒకసారి చూడండి ఇక్కడ, ఇగో నిజంగా మా ఇల్లు కూల్చొద్దు, గో బ్యాక్ అని మూసీ పరివాహక ప్రాంతాల్లో బాధితుల ఆందోళనలు, ధర్నాలు. చైతన్యపురి డివిజన్ లంగర్ హౌస్ పరిధిలో మార్కింగ్ అడ్డుకున్న వైనం అంటూ ఇగో శానిటైజర్ పోసుకొని ఆత్మహత్య యత్నమని చైతన్యపురి పరిధిలో అధికారులు ఇళ్లకు మార్కింగ్ చేస్తుండగా ఆందోళనకు గురైన ఓ ఇంటి యజమాని ఇంట్లో ఉన్న శానిటైజర్ ఒంటిపై పోసుకొని ఆత్మహత్య యత్నం చేశాడు. ఆ సమయంలో అక్కడే ఉన్న చైతన్యపురి ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు అతన్ని అడ్డుకొని ఒంటిపై నీరు చల్లారు. ఇంటిని కూల్చివేయరని, ఎలాంటి ఆందోళన చెందొద్దని అతడికి నచ్చ చెప్పారు అని చెప్పి చెప్తుండు. ఇక్కడ చూడండి, మూసీ సుందరీకరణలో భాగంగా నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న నివాసాలను కూల్చివేయాలని సర్కారు నిర్ణయించడం, ఆ ఇళ్లకు మార్కింగ్ చేస్తుండడంతో బాధితుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. సర్వే కోసం, మార్కింగ్ కోసం వస్తున్న అధికారులను ఎక్కడికక్కడ బాధితులు అడ్డుకుంటున్నారు. మా ఇల్లు కూల్చొద్దు, గో బ్యాక్ అంటూ ధర్నాలు చేస్తున్నారు. శుక్రవారం మూసీ పరివాహక ప్రాంతాల్లో మార్కింగ్ చేసేందుకు వచ్చిన అధికారులను బాధితులు అడ్డుకున్నారు. అయితే చైతన్యపురి డివిజన్ మూసీ పరివాహక ప్రాంతంలో వినాయక నగర్ కాలనీ, న్యూ మారుతి నగర్, అట్లే ఫణిగిరి కాలనీ, లక్ష్మీనరసింహ కాలనీ, ఇందిరానగర్, గణేశపురి, అట్లే ద్వారకాపురం, భవానీ నగర్, సత్యనగర్, వెంకటసాయి నగర్ లో శుక్రవారం కూడా G H M C, R and B, housing, police, revenue అధికారులు సర్వే అండ్ మార్కింగ్ పనులు చేపట్టారు. ఈ సందర్భంగా స్థానికులకు అధికారులకు మధ్య తీవ్ర వాగ్వాదం తలెత్తింది. ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఇంటి వద్దకు వెళ్లి అధికారులు సర్వే చేయడంతో పాటు మార్కింగ్ పనులు చేపట్టారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు వెళ్లేందుకు ఆసక్తి ఉందా లేదా అని ప్రశ్నించి ఆ వివరాలను కూడా నమోదు చేశారు. అయితే ఆసక్తి ఉన్నవారిని వెంటనే అక్కడ తరలించేందుకు ఏర్పాట్లు చేశారు. ఆసక్తి లేని వారు తమకు ఇష్టం లేదని చెప్పడంతో రెవెన్యూ అధికారులు వారి కళ్ల ముందే ఆ సర్వే దరఖాస్తులో ఆసక్తి లేదు అంటే not willing అని నమోదు చేశారు. మూసీ పరివాహక ప్రాంతాలను సందర్శించేందుకు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్, స్థానిక కార్పొరేటర్లు రంగా నరసింహ గుప్తా గుప్తా పవన్లతో కలిసి ఆయన ఆయా కాలనీల్లో పర్యటించారు. అన్ని కాలనీల్లో పర్యటించిన అనంతరం ప్రభుత్వ తీరు నిరసిస్తూ ఈటల రాజేందర్ న్యూ మారుతినగర్ కాలనీలో బయట రోడ్డుపై బైఠాయించి ఆందోళన దిగారు. కార్పొరేటర్ రంగా నరసింహ గుప్తా వెంటనే తన అనుచరులతో కలిసి మార్కింగ్ చేస్తున్న స్థలం వద్దకు వెళ్లి గో బ్యాక్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. ఈ క్రమంలో గండి మైసమ్మ తహసీల్దార్ మతీన్, అట్లే కార్పొరేటర్ రంగా నరసింహ గుప్తాలు మధ్య తీవ్ర వాగ్వాదం నెలకొంది. నివాసితులను ఎందుకు బెదిరిస్తున్నారని నరసింహ గుప్తా నిలదీయడంతో తోపులాట జరిగింది. ఆ తోపులాటలో ఆయన చొక్కా చిరిగింది. ఓ మహిళ సొమ్మసిల్లి పడిపోయింది. కాగా లంగర్ హౌస్ మూసి పరివాహక ప్రాంతాల్లో, కార్వాన్, కేసరి హనుమాన్ పరివాహక ప్రాంతాల్లో రెవెన్యూ అధికారులు ఎఫ్టీఎల్ హద్దులను గుర్తించారు. అయితే ఈ సందర్భంగా బాధితుల ఆందోళనతో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. లంగర్ హౌస్ రింగ్ రోడ్ ప్రధాన రహదారి, కేసరి హనుమాన్ ప్రధాన రహదారిని స్థానికులు దిగ్బంధించారు. బాధితులు సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మూసీ పరివాహక ప్రాంతంలో నిర్వాసితులకు అండగా ఉంటారని ఉదయం నుంచి రోడ్డుపై బైఠాయించిన మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ ఎట్టకేలకు శాంతించారు. ఈ రాత్రంతా ఫణిగిరి కాలనీ సాయిబాబా దేవాలయంలో బస చేసేందుకు ఈటల సన్నద్ధమవగా పోలీసులు అప్రమత్తమయ్యారు. Rachakonda commissioner Sudheer Babu M P Etela Rajender phone చేసి నచ్చ నచ్చ చెప్పడంతో ఆలయంలో కూర్చున్న ఆయన అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయారంటూ ఒక్కసారి ఇక్కడ అసలు ఆ మార్కింగ్ ఏందో చూద్దాం.
ఆ మార్కింగ్ ఏంటంటే రివర్ బెడ్ మేరకే మార్కింగ్ అంటూ ఎల్బీ నగర్ నియోజకవర్గ పరిధిలోని చైతన్యపురి డివిజన్, కొత్తపేట డివిజన్ల మూసి పరివాహక ప్రాంతాల్లో శుక్రవారం కూడా ఇళ్ల మార్కింగ్ ప్రక్రియ చేపట్టారు. ఆందోళనల నేపథ్యంలో మధ్యాహ్నం వరకు మాత్రమే మార్కింగ్ సర్వే ప్రక్రియ చేపట్టారు. అయితే చైతన్యపురి, కొత్తపేట రెండు డివిజన్ల పరిధిలోని Vinayaka Nagar colony, new Maruti Nagar, Phanagiri colony, Lakshmi Narasimha colony, Indiranagar, Ganeshpuri colony, Dwarakapuram, Bhavani Nagar, Satyanagar, Venkatasai Nagar కాలనీలోని పలు ఇళ్లు ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించినట్లు అధికారులు ఇప్పటికే గుర్తించారు. ప్రస్తుతం రివర్ బెడ్ మేరకు మాత్రమే ఇళ్లకు మార్కింగ్ చేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. బఫర్ జోన్లలోని నిర్మాణాల జోలికి వెళ్లడం లేదన్నారు. శుక్రవారం సుమారు నూట ఎనభై ఇళ్లకు మార్కింగ్ చేశారు. రివర్ బెడ్ పరిధిలో మరో యాభై ఇళ్లు, అరవై ఇళ్లు మాత్రమే ఉండొచ్చని తెలుస్తోందంటూ ఇగో చైతన్యపురి పరిధిలో చైతన్యపురి పరిధిలో తోపులాట సందర్భంగా సొమ్మసిల్లి పడిపోయిన మహిళను పక్కకు తీసుకెళ్తున్న దృశ్యం అంటూ ఇగో చూసుకోండి ఒకసారి. లోన్ తీసుకొని మూడేళ్ళు కూడా కాలేదు. తల్లిదండ్రులు సీనియర్ సిటిజన్లు, తమ కుటుంబం అంతా కష్టపడి కూడబెట్టిన డబ్బుతో స్థలం కొనుగోలు చేసి ఇల్లు కట్టుకున్నాం. ఇంటికి డబ్బు చాలకపోవడంతో ఎస్బీఐ బ్యాంకులో లోన్ తీసుకొని ఇంటిని నిర్మించుకున్నాం. లోన్ తీసుకొని మూడేళ్ళు కూడా కాలే. ఇప్పుడు మా ఇంటిని కూల్చేస్తే మా కుటుంబం రోడ్డున పడుతుంది. ఇంట్లోంచి వెళ్ళగొట్టే బదులు మా కుటుంబ సభ్యులందరికీ కాస్త విషం ఇవ్వండి అని చెప్పి ఎంత బాధాకరం చూడండి, ఎంత దారుణం చూడండి ఒకసారి. ఈ హైడ్రా అనేది ఎవరి ఎవరి కొంప ముంచుతుందంటే ఇలా ఒక సామాన్యుడు కొంప ముంచుతా ఉంది. మీరు తలపెట్టిన హైడ్రా ఏదైతే ఉందో ఎవరిని టార్గెట్ చేసారో నాకు తెలియదు, కానీ పూర్తిగా ఇలా సామాన్యులని ఆగం చేస్తా ఉంది. సామాన్యుల గోస పుచ్చుకుంటా ఉన్నది. చూడండి ఒకసారి, నేనేం అడుగుతా ఉన్నా, ఎలా అయినా ఎఫ్టిఎల్ కానీ బఫర్ జోన్ల కానీ కట్టుకున్నాడు అనుకుందాం. ఒకవేళ ఈ ఎఫ్టిఎల్ కానీ బఫర్ జోన్ల కానీ ఒక సామాన్యుడు ఒక ఇల్లు కట్టుకున్నాడు. ఈ ఈ సామాన్యుడు కట్టుకుంటే ఇగో ఒక ఇల్లు కట్టుకుంటే ఈ ఇల్లుకి మీరు పర్మిషన్ ఎట్లా ఇచ్చారు చెప్పాలి ఫస్ట్. పర్మిషన్ ఎట్లా ఇచ్చిండ్రు, దీంతో పాటు ఆయనకు వాటరు అట్లే కరెంటు ఎట్లా సప్లై అవుతుంది చెప్పాలి. మున్సిపాలిటీ ఎందుకు పర్మిషన్ ఇచ్చింది చెప్పాలి. ఇది ఇట్లా ఇల్లులు కూలగొట్టడం అనేది హక్కుల ఉల్లంఘన కిందికి రాదా? ఒక సామాన్యుడికి హక్కులు ఉండవా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో? మరి ఆయనకి ఇలా పర్మిషన్లు ఇచ్చి తర్వాత ఇవన్నీ కూడా కూలగొడతాము అని చెప్తే మరి దీనికి బాధ్యుడెవడని అడుగుతా ఉన్నా. దీనికి బాధ్యుడెవడు? పెద్దోడు స్పోర్ట్స్ క్లబ్బో, లేకపోతే ఏ రిసార్టో, లేకపోతే ఇంకా ఏ విల్లానో కట్టుకుంటే పంపించేస్తే ఇక్కడ నుంచి ఆయన ఇంకెక్కడికైనా పోగలుగుతాడు. కానీ వీళ్ళ పరిస్థితి ఏంది చెప్పండి? సామాన్యుడి పరిస్థితి ఏంది రాష్ట్రంలో? ఇగో ఈ హైడ్రా అసలు ఎవరి కోసం వచ్చింది? పెద్దలు నిర్మించుకున్న అక్రమ కట్టడాలను కూల్చివేయడానికి వచ్చిందా? పేదలు నిర్మించుకున్న చిన్న గూడుని తొక్కేయడానికి వచ్చిందా అని అడుగుతా ఉన్నాడు నేను. ఇక్కడ చూడండి ఒకసారి, మరి ఈ పర్మిషన్లు ఇచ్చిన దొంగలు ఎవడైతే ఉన్నాడో సన్నాసులు, వాళ్ళని సుంటలనాలా, సన్నాసులు అనాలా, దరిద్రులు అనాలా నాకు అర్థమైతే లేదు. కానీ మరి ఆ అధికారులు ఏం చేస్తున్నారని అడుగుతా ఉన్నా. ఇప్పుడు ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ అధికారుల సంగతి ఏం చేయాలి? మరి మీరు పర్మిషన్స్ ఎట్లా ఇచ్చారు? మీరు ఎవరిని అడిగి ఇచ్చారు పర్మిషన్? మీరు ఇచ్చినప్పుడు ప్రభుత్వానికి ఏం సంబంధం లేదా? మరి పేదోడి ఇల్లు కూడగొట్టడానికి నీకు హక్కు ఎక్కడదని అడుగుతా ఉన్నా. పర్మిషన్ ఇచ్చినప్పుడు, పర్మిషన్ ఇవ్వకుండా కట్టుకుని ఉంటే తప్పకుండా కూల్చేయండి, దానికి మేము కూడా మద్దతే. ఎందుకోసం అంటే అది తప్పు, అక్రమ నిర్మాణం అది. కానీ విత్ ఆల్ పర్మిషన్స్ మీరు ఎట్లా ఎట్లా డిసిషన్ తీసుకుంటారనేది నేను అడుగుతా ఉన్నా. ఒకవేళ డిసిషన్ తీసుకుంటట్టయితే రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి, వాళ్ళకి సరిపడా కాంపన్సేషన్ అన్న ఇవ్వాలి. వాళ్ళకి సరిపడా కాంపన్సేషన్ అన్న ఇచ్చి దీన్ని మేము కాపాడాలనుకుంటున్నాం, భవిష్యత్తులో మీరు ఇక్కడ నుంచి వేరే చోటుకి వెళ్ళాలని చెప్పాలి. యాక్చువల్ గా ఇల్లుతో పెట్టుకుంటా ఉన్నాడు రేవంత్ రెడ్డి, కానీ ఇల్లు అంటే ఎంత సెంటిమెంటో భవిష్యత్తులో చూస్తాడు ఆయన. వేరే దేనితోనే పెట్టుకున్నా పర్వాలేదు, కానీ ఇల్లు అనే దానికోసం కొన్ని సినిమాలలో చూసినాం మనం, చివరికి ఏం జరిగిందో. ఆయన అక్కడ ఉన్నటువంటి ఆ స్థలం ఏదైతే ఉంటుందో ఈ సొంత ఊర్లు కోల్పోయిన వాళ్ళు అడిగితే చెప్తారు. గతంలో ఎక్కడైనా మీరు నిర్మించాలనుకున్న రిజర్వాయర్ల దగ్గర ఇల్లులు కోల్పోయిన వాళ్ళని అడుగురి, వాళ్ళు చెప్తారు ఆ బాధ ఏంటిదో. ఆ భూములు కోల్పోయిన వాళ్ళని అడుగురి, ఆ బాధ ఏంటిదో చెప్తారు. ఊరు ఇడిచిపెట్టి పొమ్మంటే ప్రాణమైన తీసుకుంటారు, కానీ ఊరు ఇడిచిపెట్టి పొమ్మంటే పోరు జనాలు. దీంతో పాటు అట్లా ఉంటుంది వాళ్ళ సెంటిమెంట్, అలాది దాంతో అట్లా పెంచుకుంటారు అక్కడ ఆ స్థలంతో ఆ ప్లేస్ తో ఆ మక్కువ అట్లా పెరుగుతుంది. దీంతో పాటు ఇంకొకటి, ఈ అధికారం నుంచి నేను ఏం అడుగుతా ఉన్నా అంటే, ఈ సన్నాసులు ఎవడైతే పర్మిషన్ ఇచ్చిండో ఈ పర్మిషన్ ఇచ్చిన దగ్గర ఫస్ట్ ఈ అధికారి పైన చర్యలు తీసుకోవాలి. ఫస్ట్ మీరు ఇది కూలగొట్టే మొదలు హైడ్రాతోని కూలగొట్టుర్రి, కానీ ఇప్పుడు కాదు, నేను చెప్తా, నేను చెప్పినప్పుడు కూలగొట్టరు. ఎట్లా తెలుసా, ఇగో పేదలు అడుగుతుంది ఇది, ఫస్ట్ మన మీద చర్యలు తీసుకోరు. చర్యలు తీసుకోవడంతో పాటు వీని పెన్షనా, వీని జీతమా, వీని మొత్తం వీని దగ్గరికి వెళ్ళి రికవరీ చేసి వీళ్ళకి ఇచ్చేసేది. లేదా దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి. అధికారుల దగ్గర నుంచి రికవరీ చేసన్నా బాధితులకి ఇలా అన్ని అప్పచెప్పాలి. లేదంటే ఖచ్చితంగా అధికారులది, అధికారి అంటే ఎవడు అధికారి? ప్రభుత్వం అధికారే కదా. సో ప్రభుత్వంకి ఎందుకు బాధ్యత లేదు? ఇచ్చేటినాడు సో ఎందుకు లేదు? పర్మిషన్లు ఇచ్చేటినాడు ఏడవన్నారు మీరు అంతా అడుగుతా ఉన్నా. ఇయ్యాలనే గుర్తొచ్చినాయి ఇవన్నీ మీకు, కాపాడాలని ఈ రోజే గుర్తొచ్చినాయి అంటున్నా. ఇంతకుముందు ఎందుకు లేదు మరి? ఇచ్చేటినాడు తెలియదా మీకు ఇది ఎఫ్టీఎలా బఫర్ జోన్ అని? ఫుల్ ట్యాంక్ లెవెల్ అనేది తెలవకుంటున్నారా సన్నాసులు అధికారులు? నేను అడుగుతా ఉన్నా డైరెక్ట్ గా, ఫుల్ ట్యాంక్ లెవెల్ తెలియకుండా ఏం బిక్తురా మీరంతా? ఆడ కట్టుకుంటుంటే ఏం చూస్తున్నారు మీరంతా? ఆ రోజే కదా ఆయనకు పర్మిషన్ ఇవ్వకుండా ఉండాల్సింది. మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ, కార్పొరేషన్ అయితే కార్పొరేషన్, పర్మిషన్ ఇవ్వకపోతే ఆయన ఎందుకు కట్టుకుంటాడు? ఇరిగేషన్ శాఖ ఏం చేస్తా ఉంది? రెవెన్యూ శాఖ ఏం చేస్తా ఉంది? పర్మిషన్లు మీరు ఇట్లా ఇస్తారు, ఇట్లకెళ్ళి గుంజుకపోతారు. ఏమనుకుంటారు అసలు నాకు అర్థమైతలేదు. మీరు ఎవరిని అన్యాయం చేయనీకే మీరు అసలు హైడ్రా తీసుకొచ్చింది? ఎవరిని కొంపలు గుల్సానికి తీసుకొచ్చారు హైడ్రా అని అడుగుతా ఉన్నా. వీని దగ్గరికి వెళ్ళి రికవర్ చేసి వీళ్ళందరికీ కూడా ఇవ్వాల్సిందే, ఇస్తేనే వాళ్ళు పక్కకు కదులుతారు. లేకపోతే మాత్రం రేవంత్ రెడ్డి గారికి నేను చెప్తా ఉన్నా, కొరివితోని తలగొక్కున్నట్టే ఇది గనక పెరిగితే హైదరాబాద్ ఓటర్లు ఓట్లు వేయలేదన్న అక్కస, లేకపోతే అదనే చెప్పురు. మరి మాకు హైదరాబాద్ ఏ సీట్లు రావు కాబట్టి వీళ్ళందరూ ముంచుతాము అంటే మరి గ్రామాలల్లా లక్షలాది మంది రైతులు ఓట్లేసి గెలిపిస్తే మరి ఎందుకు వాళ్ళకు రుణమాఫీ చేయలేవు పూర్తిగా? ఎందుకు రైతు బంధు వేస్తలేవు? అదన చెప్పాలి కదా. వీళ్ళ మీద ప్రేమ తక్కువ ఉంటే కనీసం ప్రేమ ఉన్న వాళ్ళ మీద ప్రేమన్న చూపెట్టాలి కదా. అది లేదు ఇది లేదు, మొత్తానికి ఊర్లు అట్ల నాశనం పడుతుండు, హైదరాబాద్ లో పట్టణాలు ఇట్లా నాశనం పడుతా ఉన్నాడు. సో హైడ్రా ద్వారా కూల్చివేతలకు మేము ఓకే. దేనికోసం? అక్రమ కట్టడాలు, అక్రమ నిర్మాణాలు, పర్మిషన్లు లేకుండా కట్టినోళ్ళై, దాంతో పాటు బడాబాబులే కూల్చేసే దమ్ముందా నీకు? కూల్చేసాయి, వాళ్ళకెందుకో కోట్లలో స్టేలు వస్తాయి, పేదోడికి అవసరం లేదా? ఏడబోయి ఉంటారయ్యా, నాకు అర్థం కాదు. ఇలా అందరినీ ఇక్కడ ఖాళీ చేసి పంపిస్తే ఎక్కడ ఉంటారు చెప్పాలి. డబల్ బెడ్రూమ్ ఏమన్నా రెడీ చేసి పెట్టినావా ఇలా కోసం? పోతారా మరి వాళ్ళు? అడిగినావు నువ్వు వాళ్ళని? మీ ఇష్టారాజ్యం ఎక్కడికెంచి ఎక్కడికెంచి మరి రియల్ ఎస్టేట్ రంగాన్ని, రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని సర్వనాశనం చేయనిక మొదలైంది. యాక్చువల్గా రియల్ ఎస్టేట్ లా నిజంగా రేవంత్ రెడ్డికి చాలా అనుభవం ఉన్నది. వేరే శాఖలలో, వేరే సంస్థ, వేరే రంగాలలో ఆయనకు అనుభవం లేదు, కానీ రియల్ ఎస్టేట్ లో అయితే ఉన్నది. దీని ద్వారా ఖచ్చితంగా బాగుపడుతుంది రియల్ ఎస్టేట్ రంగం అనుకున్నాం, కానీ రియల్ ఎస్టేట్ రంగం భయపడేటట్టు తయారైపోయింది. ఎక్కడ చూడు ఎక్కడ చూడు ఏ ట్రాన్సాక్షన్ జరగకుండా జరిగిపోతా ఉంది, టెన్షన్ అయిపోతా ఉన్నారు అందరూ. పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయమనేది మీరే, ఆ పర్యాటక రంగం అని చెప్పి మరి దానికి ఎఫ్టీఎలా, బఫర్ జోనా, దానికి పెట్టాల్సిన లిమిటేషన్సా, అవేమి మీ దగ్గర ఉండవు. కనీసం మీ దగ్గర ఇప్పటికన్నా లెక్కలు ఉన్నాయా అసలు? ఏ చెరువుకి ఎక్కడ వరకు మార్కింగ్ అనేది మీకు తెలుసా అసలు? ఇన్ని రోజులు ఏం చేసిరా? ఈ రోజు వచ్చి ఇవాళ వీళ్ళని అన్యాయం చేస్తా ఉన్నారు.